Welcome to iDream. నా పేరు లుంబిని. Weight Loss అవ్వాలి, ఫ్యాట్ లాస్ అవ్వాలి, హెల్త్ వైజ్ కూడా అన్ని రకాలుగా కూడా సెట్ అవ్వాలి, ప్రాపర్ బాడీ షేప్ ఉండాలి, టోనింగ్ అవ్వాలి, చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాము. బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఫిజికల్గా కానీ, ఫిజియోలాజికల్గా కానీ, అలాగే సైకలాజికల్గా కూడా Weight Loss అవ్వాలి అంటే what can be done? Fit in 6 program is an ultimate option. So Fit in 6 ప్రోగ్రామ్లో మనము 6 మంత్స్లో Weight Loss అవ్వచ్చు. 6 ఎలిమెంట్స్ యూస్ చేస్తూ, 6 ఎలిమెంట్స్ మన లైఫ్లో ఇంక్లూడ్ చేస్తూ కూడా Weight Loss అవ్వచ్చు అనమాట. So what exactly is this process అనేది డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు హోమియోపతి స్పెషలిస్ట్ doctor Bharadwaz గారు. ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Hello sir.
Yeah, hi అండి. ఫిట్ ఇన్ 6 అనేది మీ Weight Loss journey. 6 months లోపల మీరు వెయిట్ అనేది మీకు డిజైర్డ్ వెయిట్ అనేది వస్తుందన్నమాట. సో ఫిట్ ఇన్ 6 ప్రోగ్రాంలో అసలు ఎవరెవరు చేయొచ్చు, ఎలా చేయాలని మనము ఒక ఇంట్రడక్షన్ వీడియో లాగా చేద్దామన్నమాట ఇది. సో ఫిట్ ఇన్ 6 అనేది ఒక ప్రోగ్రామ్. నేను ఫిట్నెస్ స్పెషలిస్ట్. ఓకే, ఇది మన లోగో. ఫిట్ ఇన్ 6 అనేది లోగో ఇది. సో ఏంటంటే ఫిట్ ఇన్ 6 అనేది ఒక program. Lose weight from fat to fit in 6 months, easy to follow, చాలా ఈజీగా ఉంటుంది ఫాలో చేయడానికి. అదే కాకుండా మనకు రిజల్ట్స్ అనేవి చాలా పర్మనెంట్గా ఉంటాయన్నమాట. ఏదో టెంపరీగా 1 మంత్ 2 మంత్స్ ఉండి మళ్ళీ పోయేవి కాదు. అదేవిధంగా జీరో సైడ్ ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పర్మనెంట్ రిజల్ట్స్తో చాలా ఈజీగా వెయిట్ తగ్గడం అనేది ఈ ఫిట్ ఇన్ 6 అనే ప్రోగ్రామ్ అనమాట. సో అసలు ఏ ఫిట్నెస్ అంటే ఏంటి అంటే మనము physiological fitness, psychological fitness and physical fitness. Physical fitness అంటే ఫిజికల్గా బాగా కనిపించాలి, మనకు మన వెయిట్కి తగ్గట్టుగా, మన హైట్కి తగ్గట్టుగా వెయిట్ ఉండడం. ఫిజియలాజికల్ ఫిట్నెస్ అంటే రెస్పిరేటరీ సిస్టమ్, అదేవిధంగా digestive system, nervous system, cardiovascular system, reproductive system, అన్ని సిస్టమ్లు కరెక్ట్గా పనిచేయడాన్ని ఫిజియలాజికల్ ఫిట్నెస్ అంటారు. సైకలాజికల్ ఫిట్నెస్ అంటే సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉండడం, డెసిషన్స్ తీసుకోగలగడం, అదేవిధంగా ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టడం, ఇదంతా సైకలాజికల్ ఫిట్నెస్ కిందకి వస్తుంది అనమాట. ఫిట్నెస్ అనేది మనకు 3 లెవెల్స్లో ఉంటుంది. సో మనం ఈ ప్రోగ్రాంలో ఏంటంటే at the end of this program అన్నీ ఫిట్గా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఫిట్నెస్ ప్రోగ్రామ్ మనకు 6 మంత్స్ ఉంటుంది. బట్ మీరు ఎప్పటి నుంచి చూస్తారు Weight Loss అంటే, ఈవెన్ నేను వితిన్ 1 వీక్ బాగా వెయిట్ తగ్గిన వాళ్ళని కూడా చూశాను. సో ఆన్ అండ్ యావరేజ్ ఏంటంటే 6 వీక్స్, 1.5 మంత్ నుంచి మంచి Weight Loss అనేది తెలుస్తుంది. సో అదే కాకుండా మీ ఫుల్ ఫిట్నెస్ గోల్స్, మీరు హైట్కి తగ్గ ఎంత వెయిట్ కావాలనుకుంటారు. కొంతమంది ఏంటంటే చాలా స్లిమ్గా ఉండాలనుకుంటారు, కొంతమంది బల్కీగా ఉండాలనుకుంటారు. సో మీ ఫిట్నెస్ గోల్ ఏదన్నా కూడా మనము వితిన్ 6 మంత్స్లో ఫిట్నెస్ గోల్ అనేది అచీవ్ కావచ్చు. ఈ రిజల్ట్స్ అనేది లైఫ్ టైం పర్మనెంట్గా ఉంటాయన్నమాట. సో ఎక్స్పెక్టేషన్స్, మీ ఎక్స్పెక్టేషన్స్ ఇవి అట్లీస్ట్ 6 వీక్స్, లేకపోతే నేను 1 వీక్ నుంచి కూడా కొంతమందికి Weight Loss స్టార్ట్ అవుతుంది, చాలామందికి స్టార్ట్ అవుతుంది. సో 6 మంత్స్లో మీ గోల్ కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా ఈ రిజల్ట్స్ అనేవి పర్మనెంట్గా ఉంటాయన్నమాట. సో చాలామందికి డౌట్ వస్తుంది, నేను వెయిట్ తగ్గగలనా లేదా అనేది. మనం ఇక్కడ చూడండి, మనం 100 మంది ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళని కానీ ఒబేసిటీ వాళ్ళని ఉన్న వాళ్ళని చూస్తే దాంట్లో 98% ఆఫ్ the మంది వాళ్ళు సొంతగా చేసుకున్న, అంటే డైటరీ హ్యాబిట్స్ బాగాలేకపోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం, స్ట్రెస్ ఉండడము, ఇవన్నీ 98%. But 1 or 2% unfortunate people ఉంటారు, వీళ్ళకి జెనెటిక్గానే డిఫెక్ట్స్ ఉంటాయి, వాళ్ళని treatment చేయడం కష్టం. బట్ 100 మెంబర్స్ అయినా ఒబేసిటీ ఉన్న వాళ్ళని కానీ తీసుకుంటే ఆల్మోస్ట్ 98% మంది వాళ్ళకి కావాల్సిన వెయిట్కి ఈజీగా రావచ్చు. అంటే సక్సెస్ రేట్ అనేది ఈ ప్రోగ్రామ్ని ఫాలో అవుతే మీకు 100లో 98 మంది వెయిట్ అనేది కంపల్సరీ తగ్గుతారు. ఓకే, నెక్స్ట్ ఎవరెవరు చేయొచ్చు ఈ ఫిట్నెస్ అనేది? విమెన్ చేయొచ్చు, అదేవిధంగా మగవాళ్ళు చేయొచ్చు, అదేవిధంగా థర్డ్ జెండర్ మనకు ఎన్యూక్స్ కూడా చేయొచ్చు అనమాట. సో ఇది అనేది అందరికీ సంబంధించింది. సో ఫిమేల్ కానీ మేల్ కానీ అదేవిధంగా థర్డ్ జెండర్ వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయొచ్చు. అంతేకాకుండా చైల్డ్, చిన్నపిల్లలు నేను చాలామందిని చూశాను. సో 10 years 11 years ఉంటాయి, 40 kgs ఉన్న వాళ్ళని కూడా చూశాను, 45 kgs ఉన్న వాళ్ళని కూడా చూశాను. వాళ్ళు టీనేజర్స్ అంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళు, ఇప్పుడే సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అయ్యే టైంలో Weight Loss అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. అదేవిధంగా అడల్ట్ పెద్దవాళ్ళు, ఎల్డర్లీ ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా ఈ ప్రోగ్రామ్ అనేది ఫాలో కావచ్చు, అన్ని స్టేజెస్లో ఈ ప్రోగ్రాంలో జాయిన్ కావచ్చు. నెక్స్ట్ ఎవరు, కొంతమంది డైట్ ఏమంటారంటే ఇది ఓన్లీ వెజిటేరియన్కి సంబంధించింది, లేకపోతే నాన్ వెజిటేరియన్కి సంబంధించింది. మనం పీపుల్ని based on their food habits నాలుగుగా divide చేస్తాం అనమాట. Vegan, vegetarian, omnivore, carnivore. Vegan అయినా, వెజిటేరియన్ అయినా, ఆమ్నివోర్ అయినా, కార్నివోర్ అయినా ఈ ప్రోగ్రామ్ సూట్ అవుతుంది. వీగన్ అంటే ఓన్లీ ప్లాంట్ ప్రోడక్ట్స్, ప్లాంట్ తప్ప ఇంకేం ముట్టరు, ఈవెన్ ఎగ్ ముట్టరు, అదేవిధంగా మిల్క్ ప్రోడక్ట్స్ ఏవి ముట్టరు అనమాట. వాళ్ళని వీగన్ అంటాం అనమాట. సో వెజిటేరియన్ అంటే వీళ్ళు ప్లాంట్స్ తీసుకుంటారు, దాంతోపాటు కొంతమంది ఎగ్ తీసుకుంటారు, కొంతమంది మిల్క్ ప్రోడక్ట్స్, వాళ్ళని లాక్టో వెజిటేరియన్ లేకపోతే ఓవో వెజిటేరియన్ అంటారనమాట. వాళ్ళకు కూడా ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయబడుతుంది. ఆమ్నివోర్ అంటే అన్నీ తింటారు, మీట్ తింటారు, ప్లాంట్ ఫుడ్ తింటారు, అన్నీ తింటారు. వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలో జాయిన్ కావచ్చు. కార్నివోర్ కొంతమంది ఓన్లీ మీటే తింటారు అనమాట, అనిమల్ ప్రోడక్ట్సే తింటారు, వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలో జాయిన్ కావచ్చు. అంటే నలుగురు ఈ ప్రోగ్రాంలో సూటబుల్ అనమాట. ఎవరు ఈ ప్రోగ్రాంలో ఫాలో కాకూడదు అంటే ఎవరికన్నా సీరియస్ డిసీజెస్, చాలా హార్ట్ అటాక్స్ ఉన్నాయి, హార్ట్ రేట్ చాలా తక్కువ ఉంది, లేకపోతే హార్ట్ పంపింగ్ అనేది ఎజెక్షన్ ఫ్రాక్షన్ అనేది బిలో 30 ఉంది, అటువంటి వాళ్ళు ఈ ప్రోగ్రాంలో జాయిన్ కాకూడదు. బట్ యాజ్ ఎ doctor మనము ఈ ఎవ్రీ కేసు ఇండివిజువల్గా తీసుకొని మనము చాలా మల్టిపుల్ టెస్టులు చేసి అసలు ఈ ప్రోగ్రామ్ సూట్ అవుతారా లేదని ఫస్ట్ డిసైడ్ చేస్తాం. సో మేబీ కొంతమంది మాత్రం కారు, ఎవరికైతే సీరియస్ డిసీజెస్ ఉంటాయో మిగిలిన వాళ్ళందరూ సూటబుల్ అవుతారు. కేస్ బై కేస్ వాళ్ళని మొత్తం టెస్టులు చేసి సూట్ అవుతారా లేదా అని చెప్పి డిసైడ్ చేసిన తర్వాత ప్రోగ్రాంలోకి తీసుకుంటాం అన్నమాట.
నెక్స్ట్ మనము అసలు మేజర్గా 4, 5 ఉంటాయి. 1, 2, 3, 4, 5. ఇవేంటంటే హెల్త్కి కనుక 100 మార్క్స్ ఇస్తే మనం డైట్కి 60 మార్క్స్ ఇస్తాం, స్లీప్ అనే దానికి 20 మార్క్స్ ఇస్తాం, ఎక్సర్సైజ్కి 10 మార్క్స్ ఇస్తాం, అదేవిధంగా లైఫ్లో స్ట్రెస్ లేకుండా పెట్టుకోవడానికి 10 మార్క్స్ ఇస్తాం అనమాట. ఇదే మీ weight loss journey. So major part వచ్చి డైట్. మీరు డైట్ కనుక ఫిక్స్ చేస్తే 60% ఆఫ్ the weight loss మీరు ఆల్రెడీ అయిపోయినట్టే అనమాట. మిగిలిన స్లీప్ కానీ ఎక్సర్సైజ్ కానీ చాలా మినిమం రోల్ అనేది ప్లే చేస్తాయి. So they are important, but మనం పర్సంటేజ్ వైజ్ చూస్తే రోల్ అనేది వెయిట్ లాస్లో డైట్ కానీ మ్యాక్సిమం ఉంటుందన్నమాట. సో మనం కాన్సన్ట్రేషన్ అంతా మెయిన్గా డైట్ పైనే ఉంటుంది. సో నెక్స్ట్ అసలు ఏముంటాయి, ఏం కాంపోనెంట్స్ ఉంటాయి ఫిట్ ఇన్ 6లో అంటే 2 కాంపోనెంట్స్. ఒకటి life style training plus homeopathy treatment. Life స్టైల్లో అంటే మనకు ఎలా తినాలి, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు, ఎలా నిద్రపోవాలి, అదేవిధంగా ఎలా స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉండాలి, ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, అడిక్షన్స్కి ఎలా దూరంగా ఉండాలి అనేది లైఫ్ స్టైల్ ట్రైనింగ్ కిందకి వస్తే, హోమియోపతి treatment అనేది కూడా ఒక కాంపోనెంట్ అనమాట. దీనికి కాంప్లిమెంటరీగా పనిచేస్తుంది. సో హోమియోపతి అనేది ఎలా అడిక్షన్స్ ఉండవు, అదేవిధంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఈ combination of homeopathy plus life style ట్రైనింగ్స్తో మీకు ఏంటంటే Weight Loss అనేది చాలా క్విక్గా ఉంటుంది. అదే కాకుండా పర్మనెంట్గా వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ డ్యూరేషన్ ఎంత, కోర్స్ డ్యూరేషన్ అంటే 6 మంత్స్. 6 మంత్స్లో మీరు కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అవుతారు. సో మనము 6 మంత్స్ ఎందుకు తీసుకుంటామంటే ఏదే కానీ ఒక నైట్లో చేయకూడదు. సో మీ బాడీ ఇన్ని రోజులు మీరు ఫాల్టీ డైట్కి, ఫాల్టీ నిద్రకి, ఎక్సర్సైజ్ లేకపోవడానికి అడాప్ట్ అయింది కాబట్టి దాన్ని స్లోగా 6 మంత్స్లో తెచ్చి పర్మనెంట్ రిజల్ట్స్ తెచ్చుకోవాలి తప్పితే ఏదో 1 మంత్ 2 మంత్స్ క్రాష్ కోర్సులు చేసి అది చేస్తే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అదే కూడా పర్మనెంట్గా రిజల్ట్స్ అనేవి ఉండవు అనమాట. సో మీ వెయిట్ లాస్కి అట్లీస్ట్ 6 మంత్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటంటే మనకు మెయిన్ ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంటుంది. సో ఆన్లైన్లో మీరు మెడిసిన్స్ ఇంటికే షిఫ్ట్ చేస్తాం, ఆఫ్లైన్లో వస్తే మీరు మెడిసిన్స్ క్యారీ చేయొచ్చు. సో ట్రైనింగ్స్ కూడా ఆఫ్లైన్ ఆన్లైన్ 2 క్లాసెస్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి ఏమేమి టాపిక్స్ ఉంటాయి, లైఫ్ స్టైల్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి అంటే ఫస్ట్ డైట్ గురించి టాపిక్స్ ఉంటాయి. అంటే trainings, life style trainings, diet గురించి ఉంటుంది, స్లీప్ గురించి ఉంటుంది, ఎక్సర్సైజ్ల గురించి ఉంటుంది, లైఫ్లో స్ట్రెస్ లేకుండా ఎలా ఉండాలని ఉంటుంది, అడిక్షన్స్ గురించి ఉంటుంది, అదర్స్ అనమాట. అంటే కొంతమంది కొన్ని స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ కూడా మనం డిస్కస్ చేస్తాము. So basics of homeopathy, homeopathy treatment గురించి, ఇండివిజువల్ ఛాలెంజెస్, కొంతమందికి ఆల్కహాల్ అంటే అడిక్షన్ ఉండొచ్చు, కొంతమందికి ఆయిలీ ఫుడ్స్ అంటే అడిక్షన్ ఉండొచ్చు, కొంతమందికి స్మోకింగ్ అంటే అడిక్షన్ ఉండొచ్చు. సో ఇండివిజువల్ ఛాలెంజెస్ కూడా హ్యాండిల్ చేస్తామన్నమాట. దీంట్లో ఎన్ని ట్రైనింగ్స్ ఉంటాయంటే టోటల్ 14 క్లాసెస్ ఉంటాయి. 6 మంత్స్లో మీకు 14 క్లాసెస్ ఉంటాయి. ఫస్ట్ మంత్లో 4 ట్రైనింగ్ క్లాసెస్, అంటే ఎవ్రీ వీక్ ఒక ట్రైనింగ్ క్లాస్ ఉంటుంది. నెక్స్ట్ 2 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు ఎవ్రీ మంత్ 2 క్లాసెస్ ఉంటాయన్నమాట. ఆన్లైన్ క్లాసెస్ వరీ కావాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆన్లైన్ క్లాస్ మిస్ అవుతే ఆ వీడియో లింక్ అనేది మీకు షేర్ చేస్తాము. సో ఇది కంటిన్యూస్ మాడ్యూల్, ఎవరన్నా మధ్యలో కూడా ఎప్పుడన్నా జాయిన్ కావచ్చు. సో కంటిన్యూస్గా రన్ అవుతుంటుంది అనమాట. సో రికార్డింగ్ చేసి లింక్ కూడా షేర్ చేస్తాం మీకు అవసరమైతే. సో ఇది life style training. Next homeopathy treatment. Homeopathy treatment వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది అంటే మనము లైఫ్ స్టైల్ చేంజెస్ అనుకున్నాం, ప్లస్ హోమియోపతి treatment అనుకున్నాం. హోమియోపతిలో treatment ఏముంటుందంటే టైలర్డ్ హోమియోపతి treatment. అంటే మీ ఇండివిజువల్ కేస్, కంప్లీట్ కేస్ తీసుకొని మీ టెస్ట్లన్నీ చేయించి మీకు ఎటువంటి హోమియోపతి treatment ప్లాన్ చేయాలని చేసిస్తాం అనమాట. హోమియోపతిలో ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, no side effects, zero side effects. దాంతోపాటు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది ఎలా చేస్తుందంటే మీ Weight Loss జర్నీని ఈజీగా చేస్తుంది, స్పీడప్ చేస్తుంది అనమాట. ఈజీ స్పీడప్ చేసేదే ఈ హోమియోపతిక్ treatment. దాంతోపాటు మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కరెక్ట్ చేయడము, సో ఏమన్నా క్రేవింగ్స్ ఏమన్నా ఉన్నా హోమియోపతిలో కరెక్ట్ చేయడము, సో ఏమన్నా అడిక్షన్స్ ఉన్నా కూడా హోమియోపతిలో మనము మెడిసిన్స్ ఇచ్చి ఆ డీ అడిక్షన్ చేయొచ్చు అనమాట. సో ఇది importance of homeopathy treatment. Next ఏంటి మనకు అంటే కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అంటే మీరు ఈ నెంబర్తో కాంటాక్ట్ కండి. సో వాట్సాప్ కానీ జూమ్ ప్లాట్ఫామ్లో కానీ కమ్యూనికేట్ చేస్తాం. క్లాసెస్ అన్నీ మనకు జూమ్ కాంటాక్ట్లో ఉంటాయి. సో వాట్సాప్ బోర్డ్కాస్ట్ నుంచి మీకు డీటెయిల్స్ వస్తాయి. సో జూమ్లో ఈ ట్రైనింగ్ అనేది జరుగుతుందన్నమాట. Next base line test. Base line test అనేవి చాలా ఇంపార్టెంట్. మనము ఎందుకు బేస్ లైన్ టెస్ట్ ఇంపార్టెంట్ అంటే అసలు మీరు దీనికి ఎలిజిబుల్లా కాదా అని ఫస్ట్ మనము ఏజ్ ఏముంది అంటే మగవాళ్ళ ఆడవాళ్ళ ఎంత ఏజ్ ఉంది, అదేవిధంగా కండిషన్ స్పెసిఫిక్ మీకు ఏమైనా స్పెషల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, మనం మెయిన్గా బయోకెమిస్ట్రీ, రేడియాలజీ టెస్టులు చేస్తామన్నమాట. ఈ బేస్ లైన్ టెస్ట్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవ్రీ 3 మంత్స్కి ఈ టెస్ట్ రిపీట్ చేయాలి. ఎందుకంటే మీకు తెలియాలి ముందు కొలెస్ట్రాల్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ముందు వెయిట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, సో ముందు బీపీ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ముందు థైరాయిడ్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, సో ముందు ఏమన్నా ప్రీ డయాబెటీస్లో ఉన్నారా, ఇప్పుడు డయాబెటీస్ ఎలా ఉంది, మెయిన్గా HbA1c. So మనం ఏంటంటే ప్రోగ్రెస్ చూసుకోవడానికి మీ treatment ఇండివిజువల్గా ప్లాన్ చేయడానికి ఈ బేస్ లైన్ టెస్ట్లు అనేవి చేస్తామన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ సోషల్ ప్లాట్ఫామ్స్, మీరు ఎక్స్ ప్రొఫైల్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్లో ఫాలో కావచ్చు. సో అదేవిధంగా ఇవన్నీ సోషల్ ప్లాట్ఫామ్స్. సో ఇది నేను రాసిన book live like an animal. So ఇది ఫిట్ ఇన్ 6 అనేది మన ప్రోగ్రామ్ అనమాట. సో మీరు కనుక జాయిన్ కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ కండి.
So that's about Fit in 6 program. So మీకు ఫర్దర్గా ఇంకా డౌట్స్ ఉన్నా, ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకున్నా కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.